Hello friends, welcome back to our channel. శత్రువుల వెన్నులో వణుకు పుట్టించేలా భారత్ దేశీయంగా ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ను తయారు చేసుకుంది. భార్గవాస్త్ర పేరుతో తక్కువ ఖర్చుతో అభివృద్ధి చేసిన యాంటీ డ్రోన్ సిస్టమ్ను భారత్ సక్సెస్ఫుల్గా టెస్ట్ చేసింది. పూర్తిగా స్వదేశీ టెక్నాలజీతో తయారు చేసిన ఈ భార్గవాస్త్ర ఆరు కిలోమీటర్ల పరిధిలో డ్రోన్లు గుర్తించి ఒకేసారి అరవై నాలుగు కంటే ఎక్కువ మిసైళ్లను ప్రయోగించి కూల్చివేయగలదు. భారత్ పాక్ ఉద్రిక్తతల వేళ రష్యాకు చెందిన S four double zero missile system ప్రాధాన్యత తెలియగా ఇప్పుడు సొంతంగానే భారత్ లాంటి వ్యవస్థను తయారు చేసుకోవడం ఇప్పుడు కీలక పరిణామంగా మారింది. డిఫెన్స్ అండ్ ఏరోస్పేస్ లిమిటెడ్ రూపొందించిన ఈ భార్గవాస్త్రకు చెందిన మైక్రో రాకెట్లు సక్సెస్ఫుల్గా పరీక్షించారు. ఆరు కిలోమీటర్ల పరిధిలో ఉన్న డ్రోన్లను గుర్తించి భార్గవాస్త్ర వాటిని నిర్వీర్యం చేసే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. అంతేకాకుండా ఒకేసారి అరవై నాలుగు కంటే ఎక్కువ మిసైళ్లను ప్రయోగిస్తుంది. ఆర్మీ ఎయిర్ డిఫెన్స్ కోసం అభివృద్ధి చేసిన ఈ మొదటి మైక్రో మిసైల్ ఆధారిత వ్యవస్థపై ఎయిర్ ఫోర్స్ కూడా ఆసక్తి కనబరుస్తోంది. ఇటీవల ఆపరేషన్ సింధూర్లో S four double zero missile system ప్రాముఖ్యతను గుర్తు చేస్తూ డ్రోన్ల ముప్పును ఎదుర్కొనేందుకు తక్కువ ఖర్చుతో తయారు చేసే అవసరాన్ని పేర్కొంటోంది. డ్రోన్ల గుంపుల నుంచి పెరుగుతున్న ముప్పును సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు Solar Defence and Aerospace Limited S D A L Bhargavastra పేరుతో ఒక కొత్త తక్కువ ఖర్చుతో కూడిన యాంటీ డ్రోన్ వ్యవస్థను రూపొందించింది. ఒడిశాలోని గోపాల్పూర్లోని సీవార్డ్ ఫైరింగ్ రేంజ్లో ఈ భార్గవాస్త్రంలోని మైక్రో రాకెట్లను క్షుణ్ణంగా పరీక్షించారు. ఈ మైక్రో రాకెట్లు నిర్దేశించిన అన్ని లక్ష్యాలను విజయవంతంగా చేరుకున్నట్లు ఎస్డిఏఎల్ ఒక ప్రకటన విడుదల చేసింది. ఆర్మీకి చెందిన సీనియర్ అధికారుల సమక్షంలో రాకెట్ కోసం మూడు ట్రయల్స్ నిర్వహించారు. వీటిలోని రెండు ట్రయల్స్లో ఒక్కో రాకెట్ను పేల్చగా మరొక ట్రయల్లో రెండు రాకెట్లను రెండు సెకండ్లలో సాల్వో మోడ్లో పేల్చారు. ఇందులో నాలుగు రాకెట్లు కూడా ఆశించిన విధంగానే పనిచేశాయని, అవసరమైన టార్గెట్లను చేరుకున్నట్లు ఎస్డిఏఎల్ పేర్కొంది. ఒకేసారి భారీ ఎత్తున జరిగే డ్రోన్ దాడులను తిప్పికొట్టడంలో ఇది ఒక విప్లవాత్మక టెక్నాలజీ అని తెలిపింది. ఆరు కిలోమీటర్ల కంటే ఎక్కువ పరిధిలో ఉండే చిన్న వైమానిక వాహనాలను ఈ భార్గవాస్త్ర యాంటీ డ్రోన్ సిస్టమ్ గుర్తించగలదు. అంతేకాకుండా గైడెడ్ మైక్రో మందుగుండు సామాగ్రితో వాటిని కూల్చేయగలదు. ఇది ఒకేసారి అరవై నాలుగు కంటే ఎక్కువ మైక్రో మిసైళ్లను ప్రయోగించి టార్గెట్ టార్గెట్లను ఛేదిస్తుంది. ఎకనామిక్ ఎక్స్ప్లోజివ్స్ లిమిటెడ్ ఈ మొబైల్ ప్లాట్ఫామ్ మౌంటెడ్ వ్యవస్థను అభివృద్ధి చేసింది. అన్ని ఎక్కడికి అంటే అక్కడికి వేగంగా తరలించడానికి వీలుంటుంది. ఎత్తైన ప్రాంతాలతో పాటు క్లిష్టమైన ప్రాంతాల్లో కూడా మోహరించవచ్చు. ఇది సైన్యం అభివృద్ధి చేసిన మొట్టమొదటి మైక్రో మిసైల్ ఆధారిత యాంటీ డ్రోన్ వ్యవస్థ. ఇది టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ల కంటే ఎక్కువ దూరంలోని టార్గెట్లను ఛేదిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.